అలంకారవల్లి. ఆకాశం నుండి దేవరథం రెక్కలార్చుతూ దిగివచ్చింది. బ్రహ్మరాక్షసుడు దివ్యపురుషుడిగా మారిపోయాడు. చంద్రవర్ణుడు సంభ్రమంగా చూస్తున్నాడు. ఆ దివ్యపురుషుడు చంద్రవర్ణుడి వైపు తిరిగి, ప్రియశిష్య చంద్రవర్ణ, నేను ఒక యక్షుడను, సకల శాస్త్రాలు నేర్చినవాణ్ణి. అయితే దురదృష్టవశాత్తు ఆ పాండిత్యం నాలో అహంకారాన్ని పెంచింది. విద్యా గర్వంధుణ్ణై మహర్షుల్ని అగౌరవించాను. కోపోద్రిక్తులై వారు నన్ను రాక్షసుడిని కమ్మని శపించారు. క్షమించమని వారి పాదాల మీద పడి ప్రార్థించగా దయతో వాళ్ళు నాకు శాప విమోచన అనుగ్రహించారు. యోగ్యుడైన శిష్యునికి విద్యాదానం చేయవలసిందిగా చెప్పారు. ఆనాటి నుండి ఈ రావి చెట్టుపై నివసిస్తూ తగిన శిష్యుని కోసం ఎదురు చూస్తున్నాను. తపమాచరిస్తూ కాలం గడుపుతున్నాను. నా భాగ్యమా అన్నట్లు దైవమే అనుగ్రహించి నిన్ను నా వద్దకు పంపించాడు. జ్ఞానదృష్ణతో నీవు నన్ను వెతుక్కుంటూ వచ్చావు. వినయ విధేయతలతో విద్యార్జన చేశావు. నీ కారణంగా ఇన్నాళ్లకు శాప విముక్తునైనాను. నాయన చంద్రవర్ణ, నీకివే నా ఆశీస్సులు. జీవితంలో శాంతి సంతోషాలు సకల భాగ్యాలు పొందుదువుగాక. నేను ఇదే నా లోకానికి పోవుచున్నాను. దేవుడు నిన్ను అనుగ్రహించుగాక అంటూ అప్పటి వరకు బ్రహ్మరాక్షసుల్లో ఉన్న యక్షుడు చంద్రవర్ణుడు తలపై చేయి ఉంచి దీవించాడు. చంద్రవర్ణుడు గురువుకి వినయంగా నమస్కరించి సంతోషము, ఎడబాటు, దుఃఖము ముప్పిరుగొనక వీడ్కోలు పలికాడు. దివ్య విమానం ఆకాశాన అంతర్హితమైంది. చంద్రవర్ణుడు అప్పటి వరకు గురువు చెప్పిన శ్లోకాలు రాసి ఉన్న రావాకులను మూటగట్టుకున్నాడు. ఇక తిరుగు ప్రయాణమైనాడు. మార్గసాన అతను కన్యాపురం అనే పట్టణాన్ని చేరాడు. అప్పటికే అతడు బాగా అలసిపోయాడు. యక్షుడు చెప్పిన మంత్రప్రభావం పూర్తి కావడంతో అతన్ని ఆకలి, దప్పిక, నిద్ర ముప్పరుగున్నాయి. అప్పటికి అతడు ఒక ధనికుల ఇంటి ముందరికి చేరాడు. ఆ ఇంటి గుమ్మం అందమైన దీపాలతో తోరణాలతో అలంకరించి ఉంది. ఇంటి ముంగిట ముత్యాల ముగ్గు పరిచి ఉన్నాయి. అదెవరో సదాచార సంపన్నులైన బ్రాహ్మణుల ఇల్లు అయి ఉంటుందనుకున్నాడు చంద్రవర్ణుడు. ఆ ఇంటి అరుగుపై జాగిలపడ్డాడు. అప్పటికే అతన్ని ఆక్రమించిన నిస్సత్తువ కారణంగా క్షణాల్లో స్పృహ కోల్పోయాడు. అతడు అనుకున్నట్లు అది బ్రాహ్మణుల ఇల్లు కాదు. ఆ భవంతి రాజనర్తకి అయిన ఒక వేశ్యది. ఆమె పేరు అలంకారవల్లి. దేవాలయంలో నాట్యం వంటి పనులన్నీ ముగించుకుని అలంకారవల్లి ఇల్లు చేరవచ్చింది. చీకటి మాటున ఆమె తన ఇంటి అరుగుపై ఎవరో ఒరిగి ఉండటాన్ని గమనించి ఎవరు అంటూ తట్టి లేపి ప్రయత్నించింది. గాని అరుగుపై పడి ఉన్న వ్యక్తి పలకలేదు, ఉలకలేదు. అంతటా ఆమె ఇంటిలోనికి పోయి పెద్ద దీపం తెచ్చి చూసింది. చూడగా ఏముంది, ఇంటి అరుగుపై ఆదమర్చి పడి ఉన్న అందమైన చంద్రవర్ణుడు. రావాకుల మూట అతడి తల క్రింద ఉన్నది. అలంకారవల్లి దాసదాసి జనాన్ని పిలిచి అతన్ని లోపలికి తీసుకురమ్మని ఆజ్ఞాపించింది. చంద్రబింబం వంటి ముఖము, చంద్రకాంతి వంటి దేహకాంతి గల చంద్రవర్ణుని చూసి ఆమె ఆశ్చర్యాన్ని పొందింది.
ఆమె అతడిపైన మోహము, ఆకర్షణ కలిగాయి. వివరాల కోసమే మూట విప్పి చూసింది. రావాకులపై సంస్కృత శ్లోకాలున్నాయి. అతడెవరో గొప్ప పండితుడై ఉంటాడని తోచింది. ఆమెకు అతడిపై ఎంతో ప్రేమ కలిగింది. వెంటనే అలంకారవల్లి వైద్యులను రప్పించింది. వాళ్ళు అతన్ని క్షుణ్ణంగా పరిశీలించి, ఓ అలంకారవల్లి, ఈ యువకుడు 6 నెలల నుండి నిద్రాహారాలు లేకయున్నాడు. కాబట్టి ఈ విధంగా స్పృహ కోల్పోయాడు. ఇతన్ని ఇట్లే వదిలేస్తే మరణించడం తథ్యం అన్నారు. ఇది విని అలంకారవల్లి మిగులు దిగులు చెందింది. ఆందోళన నిండిన హృదయంతో, అయ్యా, మీరు గొప్ప వైద్యులు, శాస్త్రములు తెలిసినవారు. ఇతన్ని ఎట్లయినా సరే కాపాడండి, దయచేసి చెప్పండి అన్నది.
వైద్యులు ప్రతి దినమున నీవు ఒక పడి బియ్యమును వండి ఒక పడి ఆవు నెయ్యితో కలిపి మెత్తని లేహ్యం వలె చేయుము. ఆ లేహ్యంతో ఇతని దేహం తల నుండి కాలు వరకు మర్దన చేయవలయును. దినమున కిట్లు 2 మార్లు చేయవలెను. నెయ్యి అన్నముల సారము సూక్ష్మమైన ఇతడి దేహరంధ్రముల ద్వారా నరములకు చేరి ఇతడికి శక్తి రాగలదు. ఈ విధంగా అతడి ప్రాణాలు కాపాడవచ్చును. కొన్ని దినములు ఇట్లు చేసినా ఇతడి నిద్ర నుండి లేచినట్లుగా స్పృహ చెందగలడు అన్నారు. అలంకారవల్లి ఎంతో సంతోషంతో వైద్యులకు కృతజ్ఞతలు తెలిపింది. విలువైన బహుమతులు ఇచ్చింది. దాసి జనుల చేత సిద్ధం చేయించిన నెయ్యి, అన్నముల లేహ్యంతో చంద్రవర్ణుడి దేహానికి మర్దన చేస్తూ స్వయంగా తానే దగ్గరుండి సేవలు చేసింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.